ఆమె ఒక ఆంటీ, వయసు యాభై రెండు సంవత్సరాలు, పేరు రాణి. ఇన్స్టాగ్రామ్ కి బాగా అడిక్ట్ అయింది. ఫాలోవర్స్ ని పెంచుకునేందుకు రకరకాల జిమ్మిక్కులు చేసేది. ముందుగా ఓ సెల్ఫీ తీసుకునేది, వాటికి face tune, air brush, beauty plus, B six twelve ఈ అన్ని యాప్స్ లో ఫిల్టర్స్ అప్లై చేస్తూ ఉండేది. వాటిని తిరిగి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసేది. అలాగే అప్పుడప్పుడు రీల్స్ కూడా చేస్తూ ఉండేది. అయితే వీటన్నింటినీ చూసి ఇష్టం వచ్చినట్లుగా లైక్లు కమెంట్లు పెట్టడం మొదలు పెట్టాడు ఓ కుర్రాడు. వాడి వయస్సు ఈమె వయసులో సగం కూడా లేదు. ఇక చిన్నగా ఈమె ఆ కమెంట్లకు రిప్లై ఇవ్వడం మొదలు పెట్టింది. ఆ కుర్రాడు కూడా మాట్లాడటం మొదలు పెట్టాడు. చిన్నగా ఎవ్వారం ఇన్స్టాగ్రామ్ నుంచి వాట్సాప్ కు షిఫ్ట్ అయింది. అక్కడి నుంచి అసలు కథ మొదలైంది. ఉత్తరప్రదేశ్ మెయిన్పురిలో ఆగస్టు పదకొండో తేదీన ఓ గుర్తు తెలియని మహిళ మృతదేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇది మిస్టరీ కేసుగా నమోదైంది. మృతురాలిని ముందు పోలీసులు గుర్తుపట్టలేదు. అయితే తమ తల్లి కనిపించడం లేదని పోలీస్ స్టేషన్ లో ఓ కేసు నమోదైంది. ఆ పిల్లలకి ఈ శవాన్ని చూపిస్తే తన తల్లి అని గుర్తించారు. ఆమె పేరు రాణి. ఆమెకు నలుగురు పిల్లలు. ఫిల్టర్లన్నీ ఉపయోగించి తనను తాను చాలా చిన్న వయసు యువతగా పరిచయం చేసుకుంది. ఈమె ఫోటోలు రీల్స్ చూసి అరుణ్ రాజ్పూత్ ఈమెతో ప్రేమలో పడ్డాడు. మొదట ఆమెను కలుసుకునేందుకు ప్రయత్నం చేశాడు. కానీ ఏదో కారణం చెప్పి వెనక్కి తగ్గుతూ ఉండేది. దాదాపుగా ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లోనే చాలా కథ నడిపించారు. అందులో అన్ని సమర్పించుకుంది, డబ్బులతో సహా. అయితే ఈసారి ఖచ్చితంగా డైరెక్ట్ గా కలవాలన్నాడు అరుణ్ రాజ్పూత్. ప్రియుడి ప్రోద్బలంతో డైరెక్ట్ గా కలిశాక అరుణ్ రాజ్పూత్ కళ్ళు బైర్లు కమ్మాయి. అక్కడి నుంచి పారిపోదామని చూశాడు. ఎందుకంటే అరుణ్ వయసు ఇరవై ఆరేళ్లు, కానీ ఆమె వయసు యాభై రెండేళ్లు, దాదాపుగా సగం వయసు ఉంది. తన్ను మోసం చేసిందని గ్రహించాడు. వయసులో తనకంటే చాలా చాలా పెద్దదని దిగ్భ్రాంతి చెందాడు. వదిలించుకునేందుకు అక్కడే ప్రయత్నం చేశాడు. కానీ అప్పటికే ఇరుక్కుపోయాడు. ఎందుకంటే ఆమె దగ్గర అప్పటికే లక్షన్నర రూపాయలు తీసుకున్నాడు. నా డబ్బులు కావాలని బెదిరించింది. దీంతో అక్కడ పెద్ద గొడవే జరిగింది. ఎలాగోలా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్లిపోయాడు. ఇక ఈ వ్యవహారంపై రోజు ఇద్దరు గొడవ పడుతూ వస్తున్నారు. సరే మరి ఇప్పుడు ఏం చేయమంటావన్నాడు అరుణ్ విజయ్. అందుకు రాణి చెప్పిన మాట విని ఒక్కసారిగా షాకు గురయ్యాడు. అదేమిటంటే తన పెళ్లి చేసుకోమని కోరింది. చూస్తేనేమో నలుగురు పిల్లల తల్లి, ఇప్పుడు తనను పెళ్లి చేసుకుంటే నా పరువేమవుతుందని భావించాడు. కానీ రాణి మాత్రం ఒత్తిడి చేసింది. ఎలాగైనా సరే తనను పెళ్లి చేసుకోవాలని కోరింది. అందుకు అస్సలు ఒప్పుకోలేదు అరుణ్ విజయ్. అయితే తన డబ్బులు తనకు తిరిగి ఇవ్వమంది, లేదంటే పోలీస్ కేసు పెడతానని బెదిరించింది. దీంతో భయానికి లోనయ్యాడు అరుణ్ రాజ్పూత్. ఇలా కొంతకాలంగా రాణి తనను పెళ్లి చేసుకోవాలని, ఇచ్చిన డబ్బు తిరిగి ఇవ్వాలని అరుణ్ పై ఒత్తిడి తీసుకురావడం మొదలుపెట్టింది. దీంతో అరుణ్ ఎలాగైనా సరే వదిలించుకోవాలని ప్రయత్నించాడు. ముందే వేసిన ప్లాన్ ప్రకారం ఆగస్టు పదో తేదీన అరుణ్ ఆమెను మెయిన్పురికి పిలిచాడు. పెళ్లి డబ్బు విషయంపై మళ్లీ వారిద్దరి మధ్య తీవ్ర గొడవ జరిగింది. దీంతో ఆవేశానికి లోనైన నిందితుడు ఆమె చున్నీతోనే ఆమె గొంతు నులిమి హత్య చేసి అక్కడి నుంచి పరారయ్యాడు. ఇక మరుసటి రోజు మృతదేహాన్ని కనుగొన్న పోలీసులు ఆమె వివరాలు తెలియకపోవడంతో దర్యాప్తు ప్రారంభించారు. ఈ లోపు మిస్సింగ్ కేసు నమోదైంది. అలా రాణిని గుర్తించారు. ఇక కాల్ రికార్డులు, సోషల్ మీడియా ఆధారంగా నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. ఇక విచారణలో అరుణ్ తన నేరాన్ని అంగీకరించాడు. పెళ్లి చేసుకోకపోతే పోలీసులకి లేదా తన కుటుంబ సభ్యులకు చెబుతానని రాణి బెదిరించడంతో తాను ఈ దారుణానికి పాల్పడినట్లు ఒప్పుకున్నాడు. వారిద్దరి మధ్య జరిగిన సంభాషణలు, ఫోటోలు ఉన్న రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నిందితుడిని జైలుకు తరలించారు. మొత్తానికి సోషల్ మీడియాలో ఫిల్టర్ల మాయతో ఫోటోలు అప్లోడ్ చేసింది. అవి చూసిన వాడికి డబ్బులు కూడా ఇచ్చింది. చివరికి వాడి చేతిలోనే చనిపోయింది. మరి ఈ స్టోరీపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
पच्चीस को खरपरी बम्बा पड़ता है थाना क्षेत्र कोतवाली में, यहाँ पर एक महिला का शव बरामद हुआ था, जिसको पोस्टमार्टम कराया गया था, जिसके अंदर स्ट्रैंगुलेशन आया था और उसी क्रम में हम लोगों ने एफ I R दर्ज करी थी। उसी की हम लोग <clears throat> विवेचना कर रहे थे और फिलहाल काफी प्रयासों के बाद जाके हमें उस महिला की पहचान रानी, जो कि रहने वाली है फर्रुखाबाद की, उसके रूप में हुई। और इस क्रम में जो हत्या करने वाला अभियुक्त है उसका नाम अरुण राजपूत है, जो अलाव थाना क्षेत्र के रहने वाले हैं। जब इनको हमने गिरफ्तार किया, इनसे जब हमने पूछताछ करी है, पूछताछ में सारी चीजें ये बाहर निकल कर आई हैं कि आज से डेढ़ साल पहले महिला का और अभियुक्त का दोनों की इंस्टाग्राम पर बात होती थी और बात होते होते इन लोगों ने दो महीने पहले आपस में फोनों का प्राइवेट नंबर्स का एक्सचेंज किया। इनसे इनकी लगातार रेगुलर बात होती थी, बीच में कई बार इनकी मुलाकात भी हुई। उस दिन भी ये लोग मिलने के लिए फर्रुखाबाद से महिला मैनपुरी आई थी और आ, जो घटना स्थल है वहां पर ये लोग बैठकर आपस में बातचीत कर रहे थे। उसी दौरान क्योंकि महिला ने इस पर दबाव बनाया था कि शादी करने के लिए, और क्योंकि एक दूसरे को समय से जानते थे तो ये लोग आपस में कुछ ट्रांजैक्शन भी इन्होंने पैसों का लेन देन का किया था। तो उसी में महिला ने एक डेढ़ लाख रुपए जो बकाया थे वो मांगने की बात की कि और शादी की बात की, जिसमें अभियुक्त काफी दिनों से परेशान था जो उसने बताया, और उसी दिन वो मौका देख के उसने उसके गले में पड़ी चुन्नी को खींच दिया और उसी कारण उसकी मृत्यु हुई। मरने के बाद उसका मोबाइल से सिम निकाल के उसने फेंक दिया और मोबाइल को अपने साथ ले गया था, जो कि हमको मोबाइल भी बरामद हुआ है। इस मोबाइल में और अभियुक्त के मोबाइल में दोनों के बीच में जो भी वार्तालाप होती थी, फोटो और वीडियोस का जो एक्सचेंज होता था, वो भी हम लोगों को इसमें मिला है। इसमें थाना कोतवाली और एस ओ जी टीम ने बहुत मेहनत करी। मेहनत के प्रयास के बाद जाके ये नतीजा, क्योंकि ये एक अज्ञात आ, आ, महिला की हत्या के संबंध में था प्रकरण, तो उसमें इसकी तस्दीक होने में थोड़ा सा समय लगा और अब हम लोगों ने इसका खुलासा करके आरोपी को जो है जेल भेज रहे हैं।
तो जैसे कि ब्लाइंड मर्डर केस था, किस तरीके से पुलिस ने एस पी उसने मेहनत की, कैसे लगा के इसका किया कि?
देखिए, हम काफ़ी टाइम से इसमें केस में काम कर रहे थे। जो भी सी सी टी वी कैमरे की मदद से भी हमने कई सारी चीज़ें करी, कुछ गाड़ियों का भी हम लोगों को लिंक मिला, लेकिन इसी साथ साथ हमने आसपास के जो भी जनपद है वहाँ पर हमने अपने सभी लोगों को भेजा था और ये पहचान करने के लिए कि क्या इस तरह की कोई महिला कहीं से कोई गायब हुई है। तो इक्कीस अगस्त में एक गुमशुदगी लिखी गई थी फर्रुखाबाद में ही, तो उसी से हम लोगों को लीड मिली कि ये जो है हमारे जो महिला मिली है उससे मैच खाती है। और उसके बाद जाके हमने जब इसकी आइडेंटिटी हम लोगों को मिली, घर परिजनों से जब बात की तो उन्होंने इसकी आइडेंटिटी को प्रूव किया और उसके बाद हम लोगों ने इस केस को काम करना स्टार्ट किया।